Welcome back to Bammagari Muchatlu. ఓ హనుమంత అతి బలవంత అంతా నీవయ్యా, జగమంతా నీవయ్యా. ఓ హనుమంత అతి బలవంత, నీ శక్తి నీ భక్తి మరువము స్వామి. సప్త సముద్రాలు దాటేము తండ్రి, రామ రావణ యుద్ధములోన రాక్షసులంతా హతమైనారు. లక్ష్మణుడు మూర్ఛిల్లినాడు, సంజీవిని తెచ్చినాడు, ప్రాణములు కాపాడినావు, రఘురాముని మనసును దోచావు. రామ హరే కృష్ణ హరే రఘురామ హరే కృష్ణ హరే. ఓ హనుమంత అతి బలవంత అంతా నీ.